హాయ్ అండి, welcome to my channel. Non veg item అయితే, సో ఈ ఐటెం ఏంటో తెలుసా? mutton kheema pulao. వేరే లెవెల్లో టేస్ట్ అయితే. సో మటన్ కీమా పలావ్లో పెరుగు చట్నీ, పులగూర వేస్తుంటే వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. సో ఈరోజు మా అమ్మగారు చేసిన స్పెషల్ ఐటెం అయితే నేను ఫస్ట్ టైం తింటున్నాను mutton kheema pulao అనేది. టేస్ట్ అయితే వేరే వేరే లెవెల్లో ఉంది అసలు. బయట కూడా ఇలాంటి ఐటమ్స్ దొరకవు. మీరు చక్కగా ఇంట్లో చేసుకుంటే అమ్మగారి చేతితో టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఫుల్ వీడియో చేయండి, స్కిప్ చేయకుండా.
చిట్టి ముత్యాల mutton kheema pulao కావలసిన పదార్థములు: కీమా, చిట్టి ముత్యాల బియ్యము, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా, ఉప్పు, నెయ్యి, నిమ్మకాయ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, యాలకులు, చెక్క, అనాస పువ్వు, లవంగాలు, కరివేపాకు, టమోటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మెంతాకు, పచ్చిమిర్చి వేసి ఇవి కడిగేసి నేను మిక్సీలో పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు బియ్యం కడిగి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. కుక్కర్ పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు. ఉల్లిపాయ ముక్కలు ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కస్తూరి మెంతి, కరివేపాకు, టమోటా ముక్కలు, కొద్దిగా పసుపు. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, మెంతాకు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు వేసుకొని వేగించుకోవాలి బాగా పచ్చివాసన పోయే వరకు. ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను. కైమా వేసేసి సేపు వేగనివ్వాలి.
కీమా ఇప్పుడు బాగా వేగింది. వేగిన తర్వాత ధనియా ధనియా పౌడరు, గరం మసాలా వేసేసి రెండు యాలకులు, ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసిన తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి నేను మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నా. ఒక గ్లాసుకు ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. ఎసురు తెల్లిన తర్వాత ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. బియ్యం వేసిన తర్వాత కలబెట్టేసి నిమ్మరసం పిండేసి మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ వరకు వెయిట్ చేయాలి. ఒక విజిల్ చాలు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసేసాను. రైస్ ఇలాగైంది. చిట్టి ముత్యాల mutton kheema pulao ready.
Hi అండి, welcome to my channel.